మనిషి మంచివాడా చెడ్డవాడా అని మనం ఆలోచన చేస్తే మనిషి అనేవాడు మంచివాడు. ఎలా మంచివాడంటే, ఇటువైపు నుంచి మనం ఆలోచన చేసినా సరే మనిషిలో మంచితనం అనేది దాగి ఉంటుంది. ఇది మనం చూసే కళ్ళను బట్టి, ఆలోచించే విధానం బట్టి ఉంటుంది. ఎందుకంటే ఒక చెడ్డవాడైనా సరే, ఒక దుర్మార్గుడైనా సరే, ఒక దేశద్రోహి అయినా సరే, తీవ్రవాదైనా సరే, వాడిని నమ్ముకొని ఉండే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళకి ఏదో ఒక రూపంలో మంచి చేస్తుంటాడు కదా వాళ్ళు బతకడానికి, మరి అతను కూడా మంచివాడే కదా. నిజంగానే చెడ్డవాడైతే అత వాళ్ళందరికీ మంచి ఎందుకు చేయాలి? కాబట్టి మనిషి అనేవాడు మంచివాడు. కానీ ఆ మనిషి ఏం కోరుకుంటున్నాడు? మనిషికి ఏం కావాలి? ఆ మనిషికి ఏమి కావాలి? పుట్టిన మనిషి చచ్చేది నిజం. ఈ మధ్యలో అంతా నాటకం అనేసి అందరూ మనం వింటూ ఉంటాం. ఇక్కడ ఏది శాశ్వతం కాదనేసి. అయినా సరే మనము కుళ్ళు, కుట్రలు, హత్యలు, మానభంగాలు వగైరా వగైరా చేసుకుంటా, ఒకరిని చెడగొడతా ఉంటా. ఎందుకని ఆలోచన అనేది చేయం. ఒకరు బాగుపడతా ఉంటే చూడలేము. అది ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇక్కడ మనిషి చేయవలసింది ఒకటి ఉంది, కర్మఫలం అనేది తెలుసుకోవాలి. వీటన్నిటికంటే ముందు భగవంతుడు ఏం చెప్పాడు? భగవంతుడు అనేవాడు మనిషి ఎలా జీవించాలి, ఎలా ఉండాలనేది భగవంతుడు చెప్పున్నాడు. కానీ ఇక్కడ మనిషిగా పుట్టిన మనమందరము భగవంతుడు చెప్పిన దాన్ని పాటించడం లేదు. ఎవ్వరూ పాటించడం లేదు. ఎవరో కోటికి నూటికి ఒకరు చేస్తూ ఉన్నారు. అందువల్లే ఈ భూమి అంత మాత్రమైనా ఉంది. లేదంటే ప్రతి ఒక్కరు చెడ్డవాళ్ళే అయితే ఈ భూమి తలకిందలు అనేది అయిపోతుంది. కేవలము కోటికో నీటికో ఒకరి వల్లే ఈ భూమి ఇంత స్ట్రాంగ్గా నిలబడి ఉంది అంటే ఈ ప్రకృతి అంతా, మరి అందరూ మంచోళ్ళు అంటే ఈ భూమి ఇంకెంత బాగుంటుందో ఆలోచన చేస్తారు. మనిషి ఎంత దుర్మార్గంగా, ఎంత నీచంగా ఆలోచిస్తారంటే, ఒకే తల్లి కడుపులో పుట్టిన పిల్లలు కూడా సరే చిన్నప్పుడు ఎంత అల్లారు ముద్దుగా ఆడుకుంటా పాడుకుంటా పెరుగుతారో, పెళ్ళైన తర్వాత సడన్గా మారిపోతారు. డబ్బు సంపాదన రాగానే. అంతవరకు నాన్నని అమ్మని డబ్బు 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 అనేసి ఏడిపిస్తున్న వాళ్ళు, వాళ్ళు సంపాదించే కొందికి వాళ్ళు ఇవ్వడం అనేది మానుకుంటారు. అదే తల్లిదండ్రులు.
ఇక్కడ మనిషి సహాయం చేయడం అనేది మర్చిపోతున్నారు. సహాయం చేయడం అనేది నూటికి నైంటీ నైన్ పర్సెంట్ మర్చిపోయినారు. దోచుకోవడం, దాచుకోవడం, దోచుకోవడం, దాచుకోవడం, మోసాలు చేయడం, ఎత్తి పెట్టుకోవడం, మోసాలు చేయడం, మొత్తం పెట్టుకోవడం. పైకేమో వైట్ అండ్ వైట్ వేసుకుని దర్జాగా తిరుగుతూ ఉంటారు. ఇక్కడ భగవంతుడు ఏం చెప్పాడో భగవద్గీతలో ఒకసారి ఆలోచన చేస్తే, దాన్ని పాటిస్తే మనిషి అన్నవాడు మహాత్మునవుతాడు. ఆలోచన చేయండి. నీ ఇంట్లో పుట్టిన నీ బిడ్డలే సమాన మనస్తత్వం లేకుండా ఏదో ఒక సమయంలో మిమ్మల్ని బాధపడితే ఇప్పుడు బాధపడతారు. మరి అలాంటిది సమాజంను ఎలా చూసుకోవాలి? కావున ప్రతి ఒక్కరు ఇక్కడ ఆలోచన చేయవలసిందంటే, ఈ పుట్టుక అనేది మన యొక్క దరిద్రం. పుట్టుకే ఒక దరిద్రం. ఎందుకంటే ఏ మనిషి సంతోషంగా బతుకుతున్నట్టుగా ప్రపంచంలోనే లేదు. ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండరు ఏం తీసుకోలే. ప్రతి ఒక్కరు ప్రపంచంలో ప్రతి పెద్ద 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 వాళ్ళందరూ కూడా సరే ప్రతి ఒక్కరు ఏదో ఒకటి చెప్పేసి వెళ్తున్నారు, ఇక్కడ ఏమీ లేదు, ఏమీ లేదు అని. అయినా మనం వినము. డబ్బు మీద వ్యామోహంతో ఇవన్నీ చేస్తున్నాం. ఆ డబ్బు ఏమో ఇక్కడే ఉంటుంది, మనమైతే పోతూ ఉన్నాము. ఆ డబ్బులు వెనకెత్తి పెడుతున్నాము, అది మనకు ఉపయోగపడడం లేదు, ఇతరులకి ఉపయోగపడేంత అవకాశం మనం ఇవ్వడం లేదు. ఎంత దారుణంగా ఉన్నారంటే ఈ పుట్టుక ఎంత నీచంగా ఉంటుంది తెలుసా మన పుట్టుక. అదే మనం కడుపులో ఉన్నప్పుడు ఉచ్చలో ఉంటాం, అక్కడే అన్నీ చేస్తాం. బయట వచ్చినాక చిన్న వయసులో దాన్నే తింటాం. అమ్మ చెప్తుంది, అమ్మ చేస్తుంది. కొంతమంది ఏవేవో మాట్లాడతారు. ఒకప్పుడు అలా అన్నావు, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు, ఒకప్పుడు అలా అన్నావు, ఒకప్పుడు ఇలా మాట్లాడుతున్నావు, దేవుడే లేదన్నావు, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు అనేసి మాట్లాడుతూ ఉంటారు. అన్న తెలియనప్పుడు తెలియకుండా ఉంటే ఓకే, తెలుసుకున్నా కూడా సరే మనం ఆ తప్పు చేస్తామా? రైట్ అంటారు, ఆలోచించండి. ఇన్నర్లో పోసేస్తున్నాం అనేసి చిన్నప్పుడు, పెద్దయినాక పోస్తామా? తెలుసుకున్నాం కదా, తెలుసుకున్నాం కాబట్టే ఆ పని చేయడం. అలాగే తెలియకుండా ఏదైనా వాగి తెలుసుకున్న తర్వాత ఇలా నీతులు చెప్తే అప్పుడు అలా మాట్లాడినామంటే తెలియదు, తెలుసుకున్నా. అలాగే ప్రతి ఒక్కరు తెలుసుకోండి, తప్పేముంది, తప్పు లేదు. కావున పక్కన వాళ్ళని విమర్శించడం, అలా నువ్వు చేసావు అప్పుడు, ఇప్పుడు ఇలా బుద్ధిమంతులా మాట్లాడుతున్నావు అనేసి అనేది కరెక్ట్ కాదన్నా. నీలోనూ అలాగే ఉండుంటుంది, అది కూడా ఆలోచన చేసుకో. నువ్వు కూడా అలాగే ఉండుంటావు. ప్రతి ఒక్కరూ అలాగే ఉంటాం. తెలియనప్పుడు తెలియదు అనేసి ప్రవర్తిస్తాం, తెలుసుకున్నాక దాని జోలికి వెళ్ళాం. కాబట్టి మనిషి ఒకసారి ఆలోచన చేయడం నేర్చుకోండి.
భగవంతుడు ఏం చెప్పాడో తెలుసుకోండి భగవద్గీతలో. అది తెలుసుకొని వీలైతే సహాయం చేయండి. అంతేకాని మనుషుల్ని నీచంగా, నికృష్టంగా మాట్లాడడం మానుకోండి. అలాగే నువ్వు ఇష్టపడ్డ మనుషుల్ని ఎలా పడితే అలా మాట్లాడకండి. వాళ్ళని ప్రేమించండి మనుషుల్ని. మనం ఏం చేస్తున్నా సరే భగవంతుడు మనల్ని క్షమిస్తున్నాడు. ఈ భూమి పైన మంచివాడు, చెడ్డవాడు, దుర్మార్గుడు, దేశ ద్రోహులు అందరూ ఉన్నా సరే భగవంతుడు ఓర్పుతో వాళ్ళకి మంచే చేస్తున్నాడు. అది కూడా మనం ఆలోచించాలి. ఇది శృతి మించి పోయే కొందికి భగవంతుడు కూడా, మనమంతా భగవంతుని బిడ్డలం కాబట్టి అతన్ని మనము ఏమి చేయలేని పరిస్థితి కాబట్టి మనల్ని కూడా సరే దండించాల్సి వస్తుంది. మన బిడ్డ తప్పు చేస్తే మనం దండిస్తాం. మరి భగవంతుడి బిడ్డలమైన మనము తప్పు చేస్తే భగవంతుడు దండించకూడదా? ఆలోచన చేయండి. ఆలోచన చేసి భగవంతుడు ఏం చెప్పాడో తెలుసుకోండి. కొంతమందికి సహాయం చేయడం నేర్చుకోండి. సమాజానికి ఉపయోగపడేట్టుగా చేయండి. అంతేగాని వెనకాల మూటెత్తి పెట్టుకుంటే ఆ మూట నెత్తి నెత్తి పెట్టుకొని పోవు. అది గుర్తుపెట్టుకోండి. మనీ అనేది బతకడానికి మాత్రమే కావాలి, కానీ మిగతా దేనికైతే అవసరం లేదు, ఉపయోగం కూడా పడదు. ఈ భూమి పైన కోట్లు కోట్లు సంపాదించి పెట్టుకున్న అందరూ వదిలేసి భూగర్భంలో కలిసిపోయిందే తప్ప ఇంకా దేనికైతే ఆ మనీ అనేది పనికిరాదనేసి గుర్తుపెట్టు.